నమస్కారం అండి. వాలంటీర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయకపోతే రీచ్ అవ్వడానికి లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, వాలంటీర్ల కొనసాగింపు పైన ప్రభుత్వం తమ వైఖరిని అయితే స్పష్టం చేసింది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగించడంతో పాటుగా వారికి 10,000 చొప్పున జీతం చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చారు. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు వాలంటీర్ల కొనసాగింపు పైన స్పష్టత అయితే ఇవ్వలేదు. మంత్రివర్గ సమావేశాల్లో చర్చకు వచ్చిన నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇదే సమయంలో వాలంటీర్లు తమ విధుల్లోకి తీసుకోవాలంటూ నిరసనలు అయితే కొనసాగిస్తున్నారు. ఈ సమయంలోనే మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ల కొనసాగింపు పైన శాసనమండలి వేదికగా స్పష్టత అయితే ఇచ్చారు. ఏపీ శాసనమండలిలో వాలంటీర్ల వేతనాల అంశంపైన చర్చ అయితే వచ్చింది. స్పందించిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసలు ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అమల్లో లేదని అన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే 2023 ఆగస్టు తర్వాత వాలంటీర్లు రెన్యువల్ కాలేదని, ఈ మేరకు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదని మంత్రి అయితే స్పష్టం చేశారు. అసలు అమల్లో లేని వాలంటీర్ల వ్యవస్థకు జీతాలు ఎలా చెల్లిస్తామని అయితే ప్రశ్నించారు. అమల్లోనే లేని వాలంటీర్లు ఎలా రాజీనామాలు చేస్తారని అయితే మంత్రి వ్యాఖ్యానించారు. దీనికి శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స స్పందించారు. రెన్యువల్ జీవో ఇవ్వచ్చు కదా అంటూ నిలదీశారు. ఎన్నికల్లో వాలంటీర్ల రెన్యువల్ పైన ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను కొనసాగించే వారికి 10,000 చొప్పున చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని వాలంటీర్ల వ్యవస్థకు జీతాలు పెంచడం ఎలా సాధ్యమని అయితే మంత్రి బాల వీరాంజనేయ స్వామి అయితే వ్యాఖ్యానించారు. కొద్ది రోజుల క్రితం సర్పంచుల సంఘం నేతలు డిప్యూటీ సీఎం పవన్ను కలిసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని కోరారు. దీనిపైన పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్లు ఉద్యోగంలో ఉంటే రద్దు చేయొచ్చు, కానీ వాళ్ళు అసలు వ్యవస్థలో లేరు, ఇదో సాంకేతిక సమస్య అంటూ తేల్చి చెప్పారు. వాలంటీర్లకు మేలు చేయాలనే ఆలోచన కూటమి ప్రభుత్వంకి ఉందని చెప్పారు. దీంతో ప్రభుత్వం కొత్తగా వాలంటీర్ల వ్యవస్థ పైన కొత్తగా నిర్ణయం తీసుకోవాల్సిందే ఉందనే అంశం అయితే స్పష్టమవుతుంది. అయితే గతంలో ఉన్న సంఖ్యలో కాకుండా పరిమిత సంఖ్యలో అవసరమైన విధంగా వారి సేవలను వినియోగించుకోవాలనే ఆలోచనలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియోని అయితే లైక్ చేయండి.